ఇది డిజిటల్ యుగం. అన్ని అరచేతిలో అందుబాటులోకి వచ్చేశాయి. ఈ యుగంలో దేశం ప్రగతి వైపు దూసుకుపోతూ ఉంది. కానీ ఇదే డిజిటల్ వేగాన్ని తప్పుదోవలో వాడుకుంటూ అమాయకులను మోసం చేస్తున్నారు cyber నేరగాళ్లు. మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ప్రస్తుత డిజిటల్ సవాళ్లు పొంచి ఉన్నాయని పేర్కొన్నారు. సామాజిక మాధ్యమంలో తప్పుడు సమాచారం విస్తృతంగా వ్యాప్తి చెందుతున్నాయని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఏఐ నేరాలను నివారించాలంటే ప్రజల హక్కులను, గౌరవాన్ని కాపాడే డిజిటల్ వాతావరణాన్ని కల్పించడం చాలా ముఖ్యమని ఆమె అన్నారు. నేను మీ రూపా నాగేష్. Welcome to Telugu Post Fact Check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం, ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో జరుగుతున్న cyber నేరాలపై విశ్లేషకులు ఏం చెప్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. 2023 అక్టోబర్ నుండి ఈ ఏడాది సెప్టెంబర్ వరకు ఏడాది కాలంలో జరిగిన cyber దాడులపై Data Security Council of India secret నివేదికలు ఇచ్చాయి. దేశవ్యాప్తంగా 84 లక్షల ఎండ్ పాయింట్లు, అంటే నేరం జరిగినట్లు గుర్తించిన కేంద్రంలో 36.9 కోట్ల మాల్వేర్తో దాడులు జరిగినట్లు గుర్తించారు. దీని ఆధారంగా భారత్లో నిమిషానికి సగటున 702 cyber దాడులు జరిగాయని తెలిపారు. అంటే ప్రతి సెకండ్లకు 11 దాడులు జరిగినట్టు పేర్కొన్నారు. Data Security Council of India విడుదల చేసిన ఇండియా cyber థ్రెట్ రిపోర్ట్ 2025 ప్రకారం cyber దాడుల్లో తెలంగాణ అగ్రస్థానంలో ఉండగా తమిళనాడు, ఢిల్లీ తర్వాత స్థానంలో ఉన్నాయి. Banking, financial service, insurance, health care, hospitality రంగాలు ఎక్కువగా దాడికి గురవుతున్నాయని నివేదికలో పేర్కొనింది. హెల్త్ కేర్లో 21.82%, ఆతిథ్యంలో 19.57%, బ్యాంకింగ్, ఫినాన్షియల్ సర్వీస్ అండ్ ఇన్సూరెన్స్లో 17.38%, ఎడ్యుకేషన్లో 15.64%, ఎంఎస్ఎంఈలో 7.52%, మ్యానుఫ్యాక్చరింగ్లో 6.88%, ప్రభుత్వ సంస్థలు 6.1%, IT, ఐటీఈఎస్లో 5.9% రంగాలు దాడులకు గురయ్యాయి. ప్రతి 40,436 మోసాల వెనక ఓ మాల్వేర్, సగటున ప్రతి 595 మోసాల వెనక ఓ ర్యాన్సమ్వేర్ ఉన్నట్లు రక్షణ వ్యవస్థల ద్వారా తెలుసుకున్నారు. ఏడాది కాలంలో 5,842 హ్యాక్టివిస్టులు బృందాలుగా ఏర్పడి హ్యాకింగ్లకు పాల్పడే cyber నేరగాళ్లను హ్యాక్టివిస్ట్ గ్రూప్లుగా వ్యవహరిస్తుంటారు. దేశంలో ప్రముఖ సంస్థలనే లక్ష్యంగా చేసుకుని ఈ బృందాలు సంవత్సర కాలంలో 5,842 దాడులు చేశాయి. దేశ సరిహద్దుకు కూడా వీటి నుండి ఈ ముప్పు నెలకొనింది అని నివేదిక వెల్లడించింది.
ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలతో పాటు వ్యక్తులకు సంబంధించిన ఆన్లైన్ డేటాను హ్యాక్టివిస్టులు దొంగలిస్తారు, బ్లాక్ చేసి బెదిరిస్తారు. అలా బ్లాక్ చేసిన డేటాను తిరిగి అప్పగించాలంటే డబ్బులు డిమాండ్ చేస్తుంటారు. దీన్నే ర్యాన్సమ్ వేర్గా పరిగణిస్తారు. అలాంటి 10 ప్రధాన ర్యాన్సమ్ గ్రూపులను గుర్తించారు. కొన్ని సంస్థలు తమ డేటాను క్లౌడ్లో భద్రపరుచుకుంటా ఉంటారు. దాన్ని ఒకే సమయంలో తమ యూజర్లు ఎంత మందికైనా షేర్ చేసుకునే అవకాశం కల్పించేందుకు పలు ప్లాట్ఫామ్లలో ఉపయోగిస్తారు. అలాంటి పలు క్లౌడ్ ఆధారిత ఫైల్ షేరింగ్లను cyber నేరగాళ్లు ఎక్కువగా లక్ష్యంగా చేసుకుంటున్నారు. Google Drive, Dropbox, OneDrive, GitHub, Microsoft Teams, View Transfer, Box, Amazon S3 buckets, IBM cloud, Oracle cloud దుర్వినియోగానికి గురవుతున్నాయి. అయితే దేశవ్యాప్తంగా జరుగుతున్న cyber దాడులను గుర్తించడంలో తెలంగాణ సత్తా చాటింది. cyber నేరగాళ్లు పంపిన వాటిలో 15.03% మాల్వేర్లను గుర్తించి దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. hyderabad లో అభివృద్ధి చెందుతున్న IT పరిశ్రమలు ఉండటం ఇందుకు బలమైన కారణం. ఇందులో cyber security ఫ్రేమ్వర్క్లను ఏర్పరుస్తున్నారు. ఆ తర్వాతి స్థానాల్లో గుజరాత్, రాజస్థాన్, తమిళనాడు, ఢిల్లీ ఉన్నాయి. రానున్న రోజుల్లో ఏఐ ఆధారిత మాల్వేర్లు, డీప్ ఫేక్లను ఉపయోగిస్తూ డేటా నేరాలు, ర్యాన్సమ్ వేర్ లాంటి నేరాలకు ఆస్కారం అవుతుంది. డిజిటల్ భద్రత కోసం బలమైన సెక్యూరిటీ, cyber security వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవాలి. వీటి పట్ల అందరికీ అవగాహన కల్పించాలి, శిక్షణ ఇవ్వాలి. Data security, malware protection, privacy control వంటి విషయాలలో ప్రజలకు శిక్షణ ఇవ్వాలి. ముఖ్యంగా హ్యాకర్ల దాడులను తిప్పికొట్టేందుకు ఏఐ ఆధారిత సెక్యూరిటీ వ్యవస్థను కూడా బలోపేతం చేయాలి అని నిపుణులు సూచిస్తున్నారు.